పొలమా ఆగండి, మాది ఎక్కడ అనుకున్న వేటి శ్రీకాకుళము. శ్రీకాకుళం దగ్గర ఎక్కడ అనుకున్నావు? పలాస. పలాస దగ్గర మాకరపల్లి తెలుసు కదా, మాకరపల్లి కళాకారుల పుట్టినిల్లు. అక్కడ దగ్గర సమీపంలో సున్నాదేవి రైలు, ఇదో ఇది సున్నాదేవి రైల్వే స్టేషన్ ఉంది. ఈ సున్నాదేవి రైల్వే స్టేషన్కి ఒకనప్పుడట ఈ గుడారమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ వెలిసింది. అక్కడ అమ్మవారి యొక్క మహిమ ఏడు జరిగిందో మీకు నా కళ్ళతో, నా కెమెరాతో, నా ఫోన్తో మీకు చూపిస్తా. పారొచ్చండి అమ్మ, పారొచ్చండి. అమ్మ వచ్చారా? ఇప్పుడు చూడండి ఏంటంటే, ఇప్పుడు విశాఖపట్నం ఆ పక్క ఉంది, కలకత్తా ఈ పక్క ఉంది. అది ఎన్ఎస్పి నేషనల్ హైవే. ఆ హైవేకి ఇదో ఇదే దగ్గర సమీపంలో సున్నాదేవి రైల్వే స్టేషను. ఈ స్టేషన్ ఒక చరిత్ర ఉంది తెలుసా మీకు? ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అనుకుంటా ఆ సమయంలో ఈ స్టేషను ఏర్పడింది. ఏది కటక్ నుంచి ఇది విశాఖపట్నము ఇవల్ల వెళ్ళడానికి ఒక ట్రా ఇది స్టేషను ఏర్పాటు చేశారు. ఈ స్టేషన్ చాలా పురాతనమైన స్టేషన్ అమ్మ. ఏంటంటే ఈ మీద కొంత ఫండ్ వచ్చింది, దీనికి డెవలప్ చేశారు, బాగా చేశారు. ఇది చూస్తాను ఇది ఇదంతా ఇది ఏంటనుకున్నారు, బ్రిడ్జ్ చేశారు. అది అక్కడ నుంచి ఇదో ట్రాక్లు పెంచారు, అది రంగులు వేసి ఉండరు, బాగానే ఉంది. కానీ ఒకనొప్పుడు సమయంలో చెప్పాను కదా గుడారం తల్లి మహిమ ఏంటంటే, ఇక్కడ అప్పుడు ఏ నాకు తెలిసింది ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి వినిదే ఏంటంటే, ఈ ట్రైన్లు వస్తుంటాయి కదా, వచ్చే ట్రైన్లు ఇక్కడ ఏ కారణం లేకుండా ఆగిపోయేవి. ఆగిపోవడం వల్ల ఏ అందరూ డ్రైవర్స్ గార్డులు ఏటి ఎందువల్ల ఆగుతుందని అర్థం కాకపోయేది. తర్వాత లాస్ట్ వెళ్ళేటప్పటికి ఏంటి వచ్చిందంటే, అక్కడ అమ్మవారు వెలిసింది. ఎవరో ఒకరికి కల్లోకి వచ్చి అమ్మవారు దర్శని దర్శనం ఇవ్వగా తెలిసింది, ఇక్కడ నేనున్నాను, నా గుడి కట్టండి, నేను నా వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పింది అమ్మ. అమ్మ చెప్పగానే ఈ రైల్వే సెల్ఫీలు ఉంటారు కదా, లోకో పైలట్స్, వీళ్ళందరూ సహకారం, గ్రామస్తుల సహకారంతో అక్కడ దేవాలయం కట్టారు. కానీ అమ్మ చాలా మహిమగల అమ్మ తల్లి, ఇప్పటికీ వచ్చి దర్శించుకుంటుంటారు ఇప్పుడిప్పుడు డ్రైవర్లు అవి అందరూ. తెలుసా ఏటమ్మ అలా చూస్తాండ్రు అంతే అయిపోయి అది ఇది చెప్పడానికి వచ్చిన. ఓకేనా, సరే. ఇప్పుడు ఏంటంటే మా యాస నా భాష ఈ కంటెంట్ నచ్చితే ఏడు చేస్తా తెలుసా? ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, గంట కొట్టండి, లైక్లు కొట్టండి, కామెంట్ వరుసలు మాత్రం కుడిపంచండి. అది అది మ్యాటర్.